నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. ఈరోజు దేవుడు చూపిస్తున్న వాక్యము సామెతల గ్రంథము, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి నాన్న. సామెతల గ్రంథము 24వ అధ్యాయము, 24వ అధ్యాయము మొదటి వచనం. దుర్జనులను చూచి మత్సరపడకము, వారి సహవాసము కోరకము, వారి హృదయము బలత్కారము చేయ యోచించును. చూసారా, దుర్జనులను చూచి, దుర్జనులు, ఈ దుర్జనులను చూచి మత్సరపడకము, కుళ్ళు పడబాక. వాళ్ళు ఏంది బాగుపడిపోతున్నారు, చెడ్డోళ్ళు ఏంది ఇట్ట బాగుపడిపోతున్నారు, వాళ్ళు ఏంది అట్ట అంటున్నారు, వాళ్ళు వాళ్ళు మోసం చేసినట్టు భలే ఉంటున్నారు అని వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండాలని అట్టటాన్ని కోరుకోవద్దు. తర్వాత ఆయన ఏమంటున్నాడంటే వారి సహవాసంలో కూడా వెళ్ళొద్దు అంటున్నాడు. చాలామంది అలాంటి వారి సహవాసం కోరుకోవాలని, అలాంటి వారిలాగా ఉండాలని, వాళ్ళకన్నీ ఉన్నాయి మాకే లేవు అని కొంతమంది అసూయతోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో స్నేహం చేయాలని, వాళ్ళలాగా ఉండాలని, వాళ్ళు చేసే పాడు పనులు నేర్చుకోవాలని చూస్తున్నారు. అలాంటివి చేయొద్దు నాన్న. ఆ చెడ్డ పనులు ఎప్పుడు మనకు ఆశీర్వాదం కాదు. వాళ్ళలాగా ఉండడానికి ప్రయత్నము చేయవద్దు. తర్వాత ఏమంటున్నాడు అంటే రెండో వచనంలో, వారి హృదయము బలత్కారము చేయ యోచించును. వాళ్ళు బలత్కారంగా లాగేసుకుంటారు. ఇప్పుడు అందరు కబ్జాలు జరుగుతున్నాయి కదా, ఇళ్ళు, స్థలాలు, పొలాలు. వాళ్ళు ఎక్కడ అమెరికాలో ఉంటే వాళ్ళ పొలాలు, ఆస్తులు కబ్జాలు అయిపోతున్నాయి. వీళ్ళంతా బలత్కారులు. అలాంటి బలత్కారులాగా నువ్వు కూడా మారి, వాళ్ళు ఎవరు సంపాదించారు, నేను సంపాదించాలి, నెలలో కోటీశ్వరుని అయిపోవాలని అట్లా కోరుకోబోకమ్మా. అది మంచిది కాదు. అది ఇసుక మీద కట్టిన మేడ వలె కూలిపోద్దే. ఒక టైం వచ్చినప్పుడు డబ్బంతా వెళ్ళిపోయి దేవుడు మరణానికి అప్పచెప్పేసేస్తాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని ఉగ్రత కురిసిన సొదొమ గొమొర్రా ఎలా ఉంది అలా అయిపోతాయి కుటుంబాలు. బిడ్డలారా, అన్యాయం చేయవాడు ఏమవుతాడు తెలుసా? అన్యాయము చేయువాడు అన్యాయము చేయనిమ్ము, పరిశుద్ధుడైన వాణ్ణి పరిశుద్ధుడిగా ఉండనేమో, వాని వాని క్రియలకు జీతం ఇచ్చేదనన్నాడు. నిజమే, ఎవరెవరి క్రియలు కానీ జీతం ఇచ్చి నోటి నుండి ఉమ్మేసేస్తాడంట. అందుకే చెడ్డవారికి ఆ దుర్జనులను చూసి మత్సరపడద్దు, వాళ్ళ సహవాసాన్ని కోరుకోవద్దు. బిడ్డలారా, ఈ రోజు నుంచి పవిత్రంగా బ్రతకండి, దేవుని ఆజ్ఞలను పాటించండి. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించమని ఆయన ఆజ్ఞని ఆచరిస్తూ చక్కగా ఉండాలని కోరుకుంటున్నా మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆ దుర్జన స్నేహం నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.